కొంచెం కొంచెంగా తెల్లారవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అలా లింగాలు అయితే ఉంటే మనం దర్శనం చేసుకుంటూ అయితే వెళ్ళాలి. ఫస్ట్ లింగం దర్శనం అయితే అయ్యింది, అది ఇంద్రలింగం అన్నమాట. ఇలా రోడ్ సైడ్ కూడా మ్యాప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం ఇంద్రలింగం అయితే కంప్లీట్ చేసాం. తర్వాత అక్కడి నుంచి మొత్తం ఎన్ని లింగాలు ఉన్నాయో మొత్తం అన్నీ కూడా లొకేషన్ అయితే ఉంది. ఇప్పటికి మొత్తం వచ్చి మనం దీంతో మూడు లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇలా లోపలికి వచ్చి నాలుగో లింగం అన్నమాట, నైరుతి లింగం. లోపలికి వరుణలింగం దగ్గరికి అయితే వచ్చాం మనం ప్రజెంట్. కుబేరలింగం two hundred metres. I love Tiruvannamalai. Road మీద చాలామందికి అయితే అన్నదానం కూడా పెడుతున్నారు. మోక్ష మార్గం దగ్గర చూడండి ఎలాగే కష్టపడుతున్నారు ఒక్కొక్కరు. ఇవాళ మహాశివరాత్రి కదా, అసలు ఖాళీ లేదు. మనం అయితే ఆ కొండ చుట్టే ప్రదక్షిణ చేసామంటే గిరి ప్రదక్షిణ అనేది. ఆరు నిమిషాల లోపల గుడి లోపల. ఫైనల్లీ మనం అయితే ఇప్పుడు తిరువన్నమలైలో ఉన్నాం. ఈరోజు మహాశివరాత్రి. టైం వచ్చి మూడు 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 అవుతుంది. ఇవాళ ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం గోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనం ఉన్నది కూడా వెస్ట్ సైడే. ఇక్కడైతే హారతి ఇచ్చి మనం దేవుడికి స్టార్ట్ చేస్తామన్నమాట గిరి ప్రదక్షిణ. కొంచెం దగ్గరికి వెళ్ళాక గుడి గోపురం అయితే మొత్తంగా చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ అలా దీపాలు అయితే అమ్ముతారు. ఇక్కడ దేవుడికి దీపం అయితే మనం వెలిగించుకొని ఇలాగా అప్పుడు మనం అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి.
నేను ఇంకా లోపలికి ఎట్టాను.
అలాగే ఇక్కడ ఎలా దీపాలు వెలిగించి హారతి వెలిగించి ఇక్కడ మనం అయితే ఫస్ట్ కంబం దగ్గర నుంచి ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట ఇక్కడ. సో మనం అయితే ఇక్కడైతే దీపాలు వెలిగించాం కదా, సో అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ స్టా స్టార్ట్ చేయాలన్నమాట. ఎప్పుడు కూడా రైట్ సైడ్ నుంచి అయితే కాదు, లెఫ్ట్ పక్కే నడాలి గిరి ప్రదక్షిణ. సో అయితే మనం కరెక్ట్గా ఇప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం అన్నమాట. వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం దర్శనం గురించి అన్ని. జస్ట్ మనం టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ అయిన ఒక టూ హండ్రెడ్ మీటర్స్కి అయితే మనకి ఫస్ట్ ఇంద్రలింగం అయితే వస్తుంది చూడండి. సో ఇది ఇంద్రలింగం. ఇలా లోపలికైతే వెళ్ళి ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం చేసుకోవాలి. ఇంద్రలింగం అయితే దర్శనం అయిపోయింది. సో ఇంకా ఎదరికైతే వెళ్ళాలి. ఇంకా అలా లింగాలు అయితే ఉంటే మనం దర్శనం చేసుకుంటూ అయితే వెళ్ళాలి. ఫస్ట్ లింగం దర్శనం అయితే అయ్యింది, అది ఇంద్రలింగం అన్నమాట. వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ అలా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట మనం. ఇలా రోడ్ సైడ్ కూడా మ్యాప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం ఇంద్రలింగం అయితే కంప్లీట్ చేసాం. తర్వాత అక్కడి నుంచి మొత్తం ఎన్ని లింగాలు ఉన్నాయో మొత్తం అన్నీ కూడా లొకేషన్ అయితే ఉంది. తర్వాత నెక్స్ట్ అగ్నిలింగం. ఇప్పుడైతే మనం అగ్నిలింగం సెకండ్ లింగం దగ్గరికి అయితే వచ్చామట. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. బోర్డు దగ్గర నుంచి ఇలా ఆర్చ్ దగ్గర నుంచి జస్ట్ కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎదురు నడిచితే మనకి సెకండ్ లింగం అయితే వస్తుంది. అదే రోడ్డు మీద నుంచి అగ్నిలింగం. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూసారా చాలామంది అయితే నిమ్మకాయలతో అయితే దేవుడికి మూడు దిష్టి తీసుకొని మూడు సార్లు నిమ్మకాయ కింద వేసి కాళ్ళతో తొక్కి ఒక నిమ్మకాయ ఏమో ఇక్కడ అయితే త్రిశూలం గుచ్చి మనం ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకుని అయితే ఆల్మోస్ట్ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి అయితే కరెక్ట్గా వన్ అవర్ అవుతుంది. మెల్లిమెల్లిగా జనాలు కూడా పెరుగుతున్నారు. ఇప్పటికి మొత్తం వచ్చి మనం దీంతో మూడు లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇలా లోపలికి వెళ్తే ఇది యమలింగం అన్నమాట. సో యమలింగం దర్శనం చేసుకొని మనమైతే ఇంకా కొంచెం అయితే ఫ్రంట్కి వెళ్తాం అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ లింగం యమలింగం దగ్గరికి వచ్చేసరికి మొత్తం మూడు లింగాలు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పటికి మొత్తానికి ఫోర్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే వాక్ చేసాం అన్నమాట. మొత్తానికి ఇంకా టెన్ కిలోమీటర్స్ దాకా అయితే ఉంటుంది. సో పదండి నెక్స్ట్ లింగం ఏంటో చూద్దాం. వచ్చి నాలుగో లింగం అన్నమాట, నైరుతి లింగం. లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నాం నైరుతి లింగం కూడా. వచ్చి నాలుగు లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడైతే ఐదో లింగానికి అయితే వెళ్ళబోదాం. లోపలికైతే కెమెరాస్ అయితే ఎక్కడ కూడా అలా ఉండదు. సో మనం వచ్చి నాలుగు లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నమాట. ఫస్ట్ది వచ్చి ఇంద్రలింగం, సెకండ్ది వచ్చి అగ్నిలింగం, మూడోది వచ్చి యమలింగం, నాలుగోది వచ్చి నైరుతి లింగం, నెక్స్ట్ ఐదో లింగం వచ్చి వరుణలింగం అన్నమాట. కొంచెం కొంచెంగా తెల్లారవుతుంది. టైం వచ్చి కరెక్ట్గా సిక్స్ ట్వంటీ సిక్స్ అవుతుంది. మనం స్టార్ట్ చేసి దగ్గర దగ్గర త్రీ అవర్స్ అవుతుంది. ఇప్పటికి ఆల్మోస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే వాక్ చేసాం. మొత్తం తెల్లారిపోతుంది. మొత్తం తెల్లారిపోయింది, తెల్లారిపోవడం కాదు. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫుట్ మసాజ్ కూడా ఉన్నాయి అవైలబుల్. మొత్తం చేయించుకోవచ్చు ఫుట్ మసాజ్లు కూడా. ట్వంటీ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్ రుద్రాక్షతో అనమాట శివలింగం కూడా చూసారా లోపల. ఇక్కడ ఒక ఆయన రుద్రాక్షలు కూడా పంచుతున్నారు అన్నమాట. ఇక్కడ ఫ్రీగా రుద్రాక్ష ఇస్తున్నారు అనమాట. ఫ్రీగా రుద్రాక్ష కూడా ఇస్తున్నారు. రుద్రాక్ష ఫ్రీగా రుద్రాక్ష ఇస్తున్నారు అనమాట. ఇక్కడ ఫ్రీ రుద్రాక్ష ఆయన మూడు వందల రోజు ప్రతి గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్కరికి ఇస్తారన్నమాట ఆయన పిలిచి అలా. ఇది వచ్చి రుద్రాక్ష షాప్ దాటగానే ఇది చూసారు కదా సూర్యలింగం. లోపల కూడా దర్శనం అయితే చేసుకుని మనం అయితే వరుణలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నాం. ఎక్కడ పడితే అలా ఇలా సాధువులు అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. సాధువులు కూడా మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ఇప్పుడు కనీసం ఒక మూడు వందల పైగా చూస్తుంటారు సాధువులు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఏం చూడండి అందరికీ విభూతి పెడుతున్నారు.
యమలింగం అయిపోయింది, నైరుతిలింగం అయిపోయింది, వరుణలింగం చూడడానికి వెళ్తున్నాం. కొంచెం ఎండ వచ్చినా పర్లేదు, ఎక్కడ చూసినా చెట్లు అయితే బాగానే ఉన్నాయి. కొంచెం నీడ అయితే ఉంటుంది, పర్లేదు. మొత్తం చెట్లు కూడా ఉన్నాయి చుట్టూ వైపులు మొత్తం అన్నీ కూడా. కొండ చూసారా ఎంత హైట్ ఉందో, మంచిగా అది మేఘాలు. వరుణలింగం దగ్గరికి అయితే వచ్చాం మనం ప్రజెంట్. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వద్దాం. మొత్తానికి ఇప్పుడు వచ్చి ఐదు లింగాలు కంప్లీట్ చేసుకున్నాం. ఇది వరుణలింగం అన్నమాట, ఇప్పుడే దర్శనం అయింది. సో వరుణలింగం కూడా కంప్లీట్ చేసుకుని అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం అన్నమాట. కాశీలో ఉంటాయి కదా ఆవులు, అలాంటి ఆవు పట్టుకో. తొమ్మిది లింగాలకి మనం ఇప్పటికి ఐదు లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఐదు లింగాలు ఏంటంటే ఒకటి ఇంద్రలింగం, అగ్నిలింగం, నెక్స్ట్ వచ్చి యమలింగం, నైరుతి లింగం, నెక్స్ట్ ఇప్పుడేమో వరుణలింగం. ఐదు కంప్లీట్ అయ్యాయి. సో నెక్స్ట్ ఆరోది వచ్చి వాయులింగం, వారాహి అమ్మవారి టెంపుల్. సన్ అయితే వస్తుంది, ఎంత క్లియర్గా ఉంటుందో సన్ కూడా, ఏదో వైట్గా ఉంటుంది మూన్ మూన్ లాగా. వాయులింగం జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. దీంతో పేరు వచ్చి బాబా హండ్రెడ్. ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం అన్నమాట. మొత్తం లింగాలన్నీ ఉంటాయి కదా జ్యోతిర్లింగాల్లో పన్నెండు, అవన్నీ ఒదికినే పెట్టారన్నమాట చూపింది. ఆరోది వాయులింగం. ఆరో లింగం దగ్గరికి అయితే వచ్చామంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో రెండు లింగాల దర్శనం అయితే ఉంది. ఒకటి కుబేరలింగం, ఇంకోటి ఈశాన్యలింగం. చూడండి ఇక్కడ నమః శివాయ నమః శివాయ హర హర మహాదేవ ఓం నమః. I love Tiruvannamalai board ఇక్కడ బాగుంది. ఒరిజినల్ రుద్రాక్ష చెట్టుతో అయితే పెట్టారు. ఇంక రుద్రాక్షలు ఇలా కాస్తాయన్నమాట. చూడండి ఒరిజినల్. ఈ అమ్మ చూడండి ఎలా ఉన్నారు, ఇవి హెయిర్ గట్ట పెంచుకొని. అక్కడ కొండ ఉందా, ఆ కొండ మీద చూడండి అలా మేఘం అలా కలిసే ఉంది. అసలు అలా మేఘంకి టచ్ అయ్యే ఉంది కొండ. పొద్దున్న నేను ఆరు గంటల నుంచి వస్తున్నాను. అది కుబేరలింగం టూ హండ్రెడ్ మీటర్స్. కుబేరలింగం కుబేరలింగం లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేద్దాం.
సో ఇప్పుడు వచ్చి మొత్తానికి దీంతో ఏడు లింగాలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఈశాన్య లింగం ఒకటి ఉంది, ఎనిమిదోది. రోడ్డు మీద చాలామందికి అయితే అన్నదానం కూడా పెడుతున్నారు. నేను వెళ్ళి మొత్తానికి మనం అయితే మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చాం. ఖాళీ లేదు అసలు, కాసేపు నుంచి ఉన్నాం. మోక్ష మార్గం దగ్గర చూడండి ఎలాగే కష్టపడుతున్నారు ఒక్కొక్కరు. ఇవాళ మహాశివరాత్రి కదా, అసలు ఖాళీ లేదు.
పై ఉన్న మాలమే కదా వచ్చింది. ఓం నమ శివాయ.
అయ్యయ్యో, అదేంటండి అలా కమిలిపోయారు?
జనం ఎక్కువగా ఉన్నారు కదా, తోపులాట్లో స్లిప్ అయితే తొక్కేశారు.
మొత్తానికి అయిపోయింది మోక్ష మార్గం కంప్లీట్. మోక్ష మార్గం దాటగానే ఒక ఒక కొంచెం ఎదరికి వస్తే ఉంటుంది, ఒక వన్ కిలోమీటర్లో. మొత్తానికి అన్నీ మార్నింగ్ నుంచి బాగానే జరిగాయి. అంతా శివుడి దయ. మెయిన్ ఏంటంటే ఇవాళ శివరాత్రి అలాంటి రోజు చేస్తున్నాం అంటే చాలా అదృష్టమే అనుకోవాలి. ఏం చేసినా ఆ శివుడి కోసమే. కొండ ఉంది కదా, ఆ కొండ స్టార్టింగ్ నుంచి కూడా అంతే, పైన సూదుగా ఉందా అక్కడ అలా మబ్బుగానే ఉంది స్టార్టింగ్ ఆరు గంటల నుంచి. మరి అక్కడ ఏముందో మరి ఇతరం దేవుడే ఉండొచ్చు. ఇంకో ఈశాన్య లింగం ఫైనల్లీ మనం అయితే ఈశాన్య లింగం కూడా వచ్చేసాం. ఇదే లాస్ట్ లింగం అన్నమాట. ఇది దర్శనం చేసుకుంటే మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇది కంప్లీట్ చేస్తే మన ఎనిమిది లింగాలు కంప్లీట్ చేస్తున్నట్టు. మనం ఎనిమిది లింగాలు మనం అయితే దర్శనం అయితే చేసుకున్నాం. సో ఇక్కడతో మన గిరి ప్రదక్షిణ అయితే అయిపోయినట్టే. సో టెంపుల్కి వెళ్ళడమే ఇంకా. వాళ్ళు అలా ఈ బుద్ధులు రాసుకున్నారు అంతే. వాళ్ళు చూడండి బాడీ మొత్తం విభూది రాసుకొని వెళ్తున్నారు దర్శనం. మనం అయితే ఆ కొండ చుట్టే ప్రదక్షిణ చేసేవాడు గిరి ప్రదక్షిణ అనేది. ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడైతే గోపురం దగ్గరికి అయితే దగ్గరలో ఉన్నాం. రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేస్తాం మొత్తానికి. ఇది కనిపిస్తుంది కదా, ఇలా అయితే వెళ్ళాలి వెస్ట్ గోపురానికి. వెస్ట్ గోపురం ఊర్లో గిరి ప్రదక్షిణ చేసుకొని మార్నింగ్ ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికైతే వచ్చాం ఆల్మోస్ట్. మనం ఇక్కడ హారతి వెలిగించి దేవుడికి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. సో మొత్తానికి మనం అయితే రాజగోపురం దగ్గరికి అయితే వస్తాం. మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఎలా వెళ్ళాం అలా ఇదంతా తిరిగి ఇలా వచ్చాం అన్నమాట ఇవాళ.
రాజగోపురం అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్, గుళ్ళోకి ఎంట్రన్స్ అవి. ఇది రాజగోపురం ఈస్ట్. అరుణాచలం లోపల గుడి లోపల దర్శనం లైన్లో చూడండి, ఫ్యాన్స్ కూడా ఎలా పెట్టారో మొత్తం అందరికీ వేడి లేకుండా ఎక్కడెక్కడ గాలి తగిలేలా బాగా పెట్టారు లోపలికి. ఇది ఫ్రీ దర్శనం అన్నమాట. తిరువన్నమలై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర శంకర, శంభో శంకర, శంభో శంకర. ఈ చివరి నుంచి చివరి వరకు లైన్లే మొత్తం మహాశివరాత్రి. లోపల టెంపుల్ ఫుల్ క్రౌడ్. ఓం నమః శివాయ. మెయిన్ ఎంట్రన్స్ ఇదే అరుణాచలం. ఎంటర్ అయిపోతున్నాం లోపలికి. ఓం నమః శివాయ. శివాయ. శివరాత్రి పూల డెకరేషన్ చేస్తున్నారు గుడి అంతా కూడా. మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఇవాళ మహాశివరాత్రి నాడు అరుణాచలంలో. సో ఇప్పుడైతే రూమ్కి వెళ్ళడమే. ఇంకా ఈ సౌత్ గోపురం అన్నమాట. సౌత్ గోపురం నుంచి బయటకు రాగానే ఇలా కొద్దిగా ఫ్రంట్కి వస్తే ఇక్కడ హోటల్ కన్నా ఉంది, వెజ్ రెస్టారెంట్. లోపలికి వెళ్ళి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఎస్ బాగుంది.
చాలా తెలివైన వాళ్ళు, తక్కువ తక్కువ క్వాంటిటీ.
ఇప్పుడు ఇప్పుడు నడుతున్నారు అనుకుంటున్నాం కొంతమంది చాలా వరకు.
నడుస్తున్నారు.
అందరూ